హాయ్ వ్యూవర్స్, నేను ఆర్థిక మంత్రిని, that means finance మినిస్టర్ని ఈ దేశానికి సంబంధించి. అలాంటప్పుడు నేను ఒక ఎన్నికలో పోటీ చేయాలని అనుకుంటున్నాను. ఎన్నికలో పోటీ చేయాలనుకున్నప్పుడు మనం మనం మాట్లాడుకున్నాం, లోక్సభకు సంబంధించి సెగ్మెంట్ అయితే తొంభై లక్షలు అభ్యర్థి ఖర్చు, ఇంకంతకు దాటకూడదు. అదే అసెంబ్లీ అయినట్టయితే ముప్పై ఎనిమిది లక్షలు నాకు తెలిసి. ఓకే, ఇప్పుడు నిర్మలా సీతారామన్ని ఢిల్లీలో మీడియాకు సంబంధించిన ఒక సదస్సు, I think times now వాళ్ళది అనుకుంటా, ఒక కాంప్లెక్స్ సదస్సు లాంటి జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి. Then ఆ సందర్భంలో నేను పోటీ చేయట్లేదు అన్నా, నన్ను పోటీ చేయమన్నారు. బట్ నేను ఆలోచన చెప్తా అన్నాను. Then చెప్పాను ఏమని, నా దగ్గర అంత డబ్బు లేదు అన్నా. వాట్, ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బు ఉండాలండి ఈ రోజుల్లో. కనీసం నా చుట్టుపక్కల తిరిగే వాళ్ళకి అన్నాన్ని పెట్టించాలి. అండ్ నేను ప్రచారం చేసినప్పుడు పాంప్లెట్లు, పేపర్లోను అవన్నీ ఇవన్నీ ఉంటూనే ఉంటాయి కదా, వీటి తర్వాత ప్రచార వెహికల్స్ అని అవన్నీ ఇవన్నీ డబ్బు ఖర్చు పెట్టాలి. ఎలక్షన్ కమిషన్ చెప్పినంత డబ్బునే ఖర్చు పెట్టాలి. నా దగ్గర అంత డబ్బు లేదు అన్నారు. మీరు ఒక దేశానికి ఆర్థిక మంత్రి, కొన్ని లక్షల కోట్లకు సంబంధించి మీ చేతుల్లోనే దానికి సంబంధించి అన్నీ ఉంటూ ఉంటాయి. అరౌండ్ వన్ క్రోర్ కూడా ఖర్చు కానట్టు ఒక ఎన్నికలో మీరు ఎందుకు పోటీ చేయాలన్నారు ఏంటన్నప్పుడు then సింపుల్గా ఏం చెప్పారంటే, nirmalasitharaman అనబడే నేను సంపాదించే డబ్బు నాకు జీతం ద్వారా వచ్చేది మాత్రమే నాది. నా కుటుంబం ద్వారా నాకు ఏవైతే సంపాదించడం వచ్చినాయో అవి నావి. నేను ఎక్కడన్నా సేవింగ్స్ పెడతానో, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తానో అవి నావి. అంతేగాని భారతదేశానికి నేను ప్రధాన ఆర్థిక మంత్రిగా ఉన్నంత మాత్రాన కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది ఎట్టయిద్ది? అది భారతదేశ సొమ్ము, అది నాకే, నాది కాదు కదా అది. So that's not mine. నా దగ్గర ఏదైతే ఉందో అదే నాది. కాబట్టి నా దగ్గర అంత డబ్బు లేదు అని అన్నాను. బట్ పార్టీ వచ్చేసి ఏమన్నారంటే, డబ్బు విషయం వదిలేండి మేము చూసుకుంటామన్నారు. మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి పోటీ చేస్తారా, తమిళనాడు నుంచి పోటీ చేస్తారా చెప్పండి అని అన్నారు. ఇది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఈమె పోటీ చేయాలన్నప్పుడు పలు సందర్భాలలో ప్రత్యేక హోదాకు సంబంధించి కావచ్చు, ఏపీకి సంబంధించిన నిధుల విషయంలో కావచ్చు, టీడీపీ కానీ ఇటు వైసీపీ అడిగడిగి ఉన్నారు. చాలా విషయాలు వచ్చేసి ఆమె చూస్తున్నట్టు వ్యవహరించారు. తర్వాత తమిళనాడు, తమిళనాడులో బీజేపీ అంతా స్ట్రాంగ్ లేదు. సో ఇటువంటి మూమెంట్లో తమిళనాడు నుంచి పోటీ చేసినా ఏపీ నుంచి పోటీ చేసినా గెలవటం కష్టమే. ఆమెకి రెండు రాష్ట్రాలు చాయిస్ ఇచ్చారు.
అయితే తమిళనాడు ఆర్ ఆంధ్రప్రదేశ్ రెండిట్లో ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తారని అన్నారట. ఆ రెండిట్లో కూడా పోటీ చేయాలన్నప్పుడు ఎక్కడ ఏంటనేది ఒక కన్ఫ్యూజన్ అయితే, రెండు చోట్ల కూడా నా కులం చూస్తారు, నా మతం చూస్తారు, నేను నా నేను ఆడ మగ అన్నది కూడా చూస్తారు. ఇవన్నీ చూసి ఓట్లేసే ప్రాంతాలు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా నా వల్ల కాదు, నేను పోటీ చేయలేను, డబ్బులా నా దగ్గర అంత లేవు, అర్థం చేసుకుని నేను నిలబడినని చెప్పేసి అన్నారట. ఇప్పుడైనా సరే ఆమె లోక్సభలో ఎంపీగా కాదు ఉంది, రాజ్యసభ ఎంపీగా ఉన్నారు ఆమె, అండ్ కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్నారు. సో ఇది దేశ ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి ఒక పర్సన్ ఎన్నికల్లో పోటీ, నా దగ్గర డబ్బులు నేను పోటీ చేయనన్నారు. కాబట్టి విషయం ఏంటంటే ఆమెను పోటీ చేయమని చెప్పినటువంటి ఆంధ్ర కానీ తమిళనాడు కానీ ఆమె గెలిచే అవకాశం లేదు, అందుకే ఆమె విత్డ్రా అయ్యన్నారు. అసలు విత్డ్రా is nothing but అసలు ఆమె అడుగు ముందు కూడా వేయలేదు. అదే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, అక్కడ నితీష్ కుమార్ వాళ్ళు పొత్తు పెట్టుకుని వెళ్తాను కదా, బీహారో, ఢిల్లీయో, మహారాష్ట్ర, ఇంకా గుజరాత్, ఇటువంటి చోట్ల ఆమె కన్నా కేటాయించినట్టు. లోక్సభ వచ్చేసిందంటే నువ్వు దేశవ్యాప్తంగా నువ్వు ఎక్కడైనా పోటీ చేయొచ్చు ఎంపీగా, నీకు ఓటు ఉంటే చాలు. దేశంలో మనకి నీకు ఓటు ఉంటే చాలు, నువ్వు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. సో ఆమెకు ఓటు హక్కు ఉంది. అండ్ ఎన్నికలకు సంబంధించిన ఖర్చు ఏదైతే ఉందో ఆమె కొంత పెట్టుకున్నా మిగతా కొంత పార్టీ ఈజీగా ఇచ్చింది. ఒక సంతకం పెడితే వేల కోట్లు లక్షల కోట్లు అటు ఇటు ట్రాన్సాక్షన్ మారిపోతాయి, అంత పొజిషన్ ఆమెది. బట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి డబ్బు లేదని అంది. బట్ రీజన్ అది కాదు, ఆమె తమిళనాడు కానీ ఏపీలో రెండిట్లో ఎక్కడి నుంచి పోటీ చేసినా ఆమె ఎక్కడి నుంచి కూడా గెలవదన్నమాట సిచ్యువేషన్. అందుకే ఆమె వద్దని అంది.